దయచేసి మీరే నన్ను కాపాడాలి, మీకు దండం పెడితే అని చంద్రబాబు సర్కారుకు Ramana Dixitulu sir special request చేసిండు. ఇక ఈ ముచ్చటను ఎక్స్ వీడియోలో చెప్పుకుంటూ వచ్చిండు. ttd గత పాలనాధికారులు నా మీద పెట్టిన అక్రమ కేసులను ఐదేళ్ల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుకుంటూ ఎదుర్కొంటున్నా అని మస్తు ఆవేదనని చెప్పుకుంటూ వచ్చిండు. తిరుమల శ్రీవారి ఆలయ మాజీ ప్రధాన అర్చకులు Ramana Dixitulu సారు నన్ను అనవసరంగా ఈ కేసులల్లో ఇరికించి నన్ను మస్తు ఇబ్బంది పెట్టిల్లు, నాకు విముక్తి కల్పించాలని చెప్పి ఎక్స్ వేదికగా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసిండు. ఈ కేసుల నుంచి నాకు ఉపశమనం కల్పించుడే కాదు, ఆ శ్రీవారికి కైంకర్యాలు చేసుకుని సేవలు చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించాలని చెప్పి ఆ విధంగా చేస్తే ప్రభుత్వానికి నేను రుణపడి ఉంటా అని చెప్పుకుంటా వచ్చిండు. గత ప్రభుత్వ హయాంలో కొందరి మీద అక్రమంగా కేసులు పెట్టిల్లని వాటి నుంచి విముక్తి కల్పించాలన్నట్టు కొత్త ప్రభుత్వం ప్రకటించడం గొప్ప ముచ్చట. గత ప్రభుత్వ హయాంలో ttd పరిపాలనాధికారులు నా మీద అక్రమంగా కేసులు పెట్టి నన్ను మస్తు టార్చర్ పెట్టిల్లు, నన్ను ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిప్పుతూనే ఉన్నారు, ఐదేళ్లగా నేను పోరాడుతూనే ఉన్నా న్యాయం కోసము అని మస్తు ఆవేదనను వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు Ramana Dixitulu సారు. గతంలో నా మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలి, నేను శ్రీవారికి మంచిగా సేవలు చేసుకుంటా ఆయన కైంకర్యాలు చేసుకుంటేనే నా శేష జీవితం గడిపేంత అవకాశాన్ని నాకు ఇయ్యాలని చెప్పి ట్విట్టర్ వేదికగా చెప్పుకుంటూ వచ్చిండు Ramana Dixitulu సారు. కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో Ramana Dixitulu వీడియో ఒకటి వైరల్ అయ్యింది. టీటీడీతో పాటు మాజీ ఈవో ధర్మారెడ్డి తిరుమలలో జరుగుతున్న పరిణామాల మీద Ramana Dixitulu ఘాటు వ్యాఖ్యలు చేసిండు. ముఖ్యంగా ధర్మారెడ్డిని టార్గెట్గా చేసుకుంటూ తీవ్రంగా విమర్శలు చేసిండు. అయితే ఆ వీడియోతో నాకు సంబంధం లేదని క్లారిటీ ఇచ్చిండు. నాది అట్లా మాట్లాడే స్వభావం కాదు, నన్ను చేయని దానికి బాధితుని చేసి నన్ను ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేసింది అప్పటి సర్కారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నన్ను అంటే నేనేం చేయలేను, నేను ధర్మంగానే పోరాడుతున్నా, నేను ఏ తప్పు చేయలేదు అని చంద్రబాబు సర్కారుకు విన్నవించుకుంటూ వచ్చిండు. ఇంకా అంతనే కాదు, గతంలో Ramana Dixitula మీద తిరుమలలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైన సంగతి మన అందరికీ ఎరికైంది. ttd ప్రతిష్టను దిగదార్చేటట్టుగా Ramana Dixitulu మాట్లాడుతున్నారని చెప్పి ఫిర్యాదు కొంతమంది చేసుడుతోని ఆయనను పోలీసులు అరెస్టు చేసి కేసు కూడా నమోదు చేసిళ్ళు. ఇంకా దాని తర్వాత తిరుమల శ్రీవారి గౌరవ ప్రధాన అర్చకుడి పదవి నుంచి రమణ దీక్షితులను తప్పించి ttd పాలక మండలి ఫిబ్రవరిలో తొలగించింది. Ramana Dixitulu ttd అధికారులు, పాలక మండలి, జియంగారులు అర్చకులై చేసిన ఆరోపణలు ttd ప్రతిష్టను దిగజార్చేటట్టు ఉన్నాయని చెప్పి అందుకే ఈయనను తొలగిస్తున్నామని చెప్పి చెప్పుకుంటా చిల్లు. ఇక దీని మీద Ramana Dixitulu సారు హైకోర్టుకు కూడా పోయిండు. ఇక ఏదేమైనా సారు పెట్టుకున్నటువంటి అర్జీకి ఆంధ్రప్రదేశ్ సర్కారు చంద్రాల సారు ఎట్లా రియాక్ట్ అవుతాడో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.